ఎవ్రీ సండే chicken mutton తిని బోర్ కొట్టేసింది. సో కొత్తగా ఇది ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
దా.
అదేనండి dry dead bodies of fishes, ఎండి చేపలు. నా ఫేవరెట్ కర్రీ. చాలామందికి నచ్చకపోవచ్చు, ట్రై చేసినట్టు చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
ఒకసారి నేను
డ్రై డెడ్ బాడీస్ని <laughs> వినడానికి బాగాలేదు కదా, సరేలేండి. ఈ ఎండు చేపల్ని మేము విలేజ్లో ఉంటాం కాబట్టి పొయ్యి ఉంటుంది, మీకు అవైలబుల్లో లేకపోతే పచ్చి వండేసుకోవచ్చు. నేను పొయ్యిలో కాల్చేసాను, అన్నీ పడేసాను లోపల. సో బయటికి తీసి నీట్గా క్లీన్ చేసేసేయాలి, అయితే కొంచెం స్మెల్ తగ్గుతుంది అనమాట. ప్యాన్ తీసుకోండి, దాంట్లో 1.5 or 2 spoons oil వేయండి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్ తీసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయలు తీసుకుంటా because నాకు అది టేస్ట్కి బాగుంటుందని చెప్పి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అల్లం మస్ట్ అండ్ should అండి, స్మెల్ రాకుండా ఉంటుంది. కొంచెం వేగాక మనం టమాటోస్ తీసుకోవాలి. ఇది దగ్గరైనంత వరకు ఉంచాలి మనం. కొంచెం టమాటో గ్రేవీలా అయ్యాక దీంట్లో కొంచెం కంటే కొంచెం ఎక్కువ పసుపు వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన పోవాలి కదా. ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గించేసుకోండి because body <laughs> sorry ఆ ఎండు చేపలకి ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, సో తక్కువ వేసుకోండి.
dead
కొంచెం గ్రేవీ అయ్యాక ఈ ఎండు చేపలు దాంట్లో వేసేస్తాం.
కొండే
తక్కువ వాటర్ తీసుకున్నా because నేను ఆల్రెడీ కాల్చాను కదా.
మీరు
పచ్చి తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఉడకాలి కదా. ఇంకేముంది, మూత పెట్టేసి ఉడకని కొంచెం దగ్గర గ్రేవీలా అయ్యాక కొత్తిమీర వేయండి, మసాలా వేయండి.
ఇవ్వాలి. ఇంకేంటి?
ఏముంది, ఎమ్మి ఎమ్మి ఎండు చేపల కూర రెడీ.
వేడి
వేడి అన్నం వేసుకొని కర్రీ వేసుకొని తింటూ ట్రై చేసి కమెంట్ చేయండి.